నమస్తే అండి. ఆ, నేను డాక్టర్ రవికుమార్ మహంకాళి. నేను జెమ్కేర్ కామినేని హాస్పిటల్ Kurnool లో కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్గా పనిచేస్తున్నాను. మనము ఆ, ప్రతి సంవత్సరము మార్చి రెండో గురువారం వరల్డ్ kidney డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. మనము వరల్డ్ kidney డేగా ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే, బేసిక్గా ఈ kidney సమస్యలు గురించి అందరికీ తెలియాలి, అవేర్నెస్ రావాలి అని. ఎందుకంటే kidney సమస్యలు సిమ్టమ్స్ కానీ దాని లక్షణాలు బయట బయటపడే లోపలే చాలా వరకు kidney డ్యామేజ్ జరిగిపోతుంది. సో మనం త్వరగా దాన్ని ముందే గుర్తించి దాని ట్రీట్మెంట్ తీసుకోవడానికి ముందే ఆ, కొన్ని టెస్టులు చేసుకొని ఆ, చూసుకోవాలి. కాబట్టి సామాన్య జనాలకి ఈ విషయాలన్నీ తెలియడానికి మనం కల్ వరల్డ్ kidney డే సెలబ్రేట్ చేసుకుంటాం. రెండో విషయం, ఈ సంవత్సరము వరల్డ్ kidney డే థీమ్ ఏంటంటే kidney హెల్త్ ఫర్ ఆల్. అంటే అందరికీ kidney సంబంధించిన ట్రీట్మెంట్ అందాలి. అది పేదవాళ్ళు అయి ఉండొచ్చు, ధనికులు అయి ఉండొచ్చు, ఆ, మా జాతి, మతము, క్యాస్ట్ ఇవన్నీ సంబంధం లేకుండా అందరికీ సమానంగా kidney ట్రీట్మెంట్ అందాలి అని ఈ సంవత్సరం థీమ్. సో kidney సమస్యలు మెయిన్గా మనం చెప్ చెప్పుకోదగ్గవి రెండు. ఒకటి టెంపరరీ kidney ప్రాబ్లం, అంటే అక్యూట్ kidney ఇంజురీ. రెండోది పర్మనెంట్ kidney ప్రాబ్లం, దీన్ని మనం క్రానిక్ kidney డిసీజ్ అంటాం. సో ఏ సమ ఏ kidney సమస్య అయినా మూడు మూడు నెలల కంటే ఎక్కువ ఉంటే దాన్ని మనం క్రానిక్ kidney డిసీజ్ అంటాం. సో క్రానిక్ kidney డిసీజ్ అనేది పర్మనెంట్ డ్యామేజ్ అవుతుందండి. ఒకసారి మనం దానికి మూడు నెలల లోపల ట్రీట్మెంట్ ఇవ్వకపోతే అది కంప్లీట్గా మళ్ళీ క్యూర్ అయ్యే అవకాశం లేదు. సో మనం ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని ఎర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే క్యూర్ అయిపోతుంది. సో టెంపరరీ kidney ఆ, సమస్యకి కారణాలు ఏంటి? మెయిన్గా వాంతులు విరోచనాలు అవ్వడము, డిహైడ్రేషన్ అవ్వడము, తర్వాత ఆ, రక్తస్రావం ఎక్కువ అవ్వడము, ఇన్ఫె kidney లో ఇన్ఫెక్షన్స్ అవ్వడము, లేకపోతే ఆ, అనవసరమైన నొప్పుల మాత్రలు వాడడము, డాక్టర్ సలహా లేకుండా నొప్పుల వా మాత్రలు వాడడము, లేకపోతే kidney స్టా స్టోన్స్ ఫామ్ అయ్యి మూత్రం వచ్చే దారిలో బంద్ అవ్వడము. సో ఇ- ఇవి మెయిన్ కారణాలు. ఈ కారణాలు కనుక్కొని మనం ఎర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే kidney రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. రెండో రకం kidney ప్రాబ్లం ఏంటంటే permanent kidney problem. Permanent kidney ప్రాబ్లంకి కారణాలు ఏంటి? మెయిన్గా షుగర్, డయాబెటీస్ ఉండడము, లేకపోతే బీపీ ఎక్కువగా ఉండడము, దాన్ని కంట్రోల్గా పె- పెట్టు పెట్టుకోకపోవడము, కొన్ని వంశపారంపరంగా వచ్చే kidney సమస్యలు, తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్, మళ్ళీ మళ్ళీ యూరిన్ ఇన్ఫెక్షన్ అవ్వడము, కొన్ని చిన్న చిన్న పిల్లల్లో పుట్టుకతో వచ్చిన kidney సమస్యలు, ఇవి పర్మనెంట్ kidney సమస్యకి దారితీస్తుంది. సో ఈ kidney సమస్యలకి లక్షణాలు ఏముంటాయి? చాలా మటుకు kidney సమస్యలు కాళ్ళ వాపు కానీ, ముఖం వాపు కానీ, మూత్రంలో మంట కానీ, మూత్రం రంగు ఎరుపు రావడం కానీ, నడుస్తుంటే ఆయాసం రావడం కానీ, వాం వాంతులు అవ్వడము, ఆకలి తగ్గిపోవడము, నీరసంగా ఉండ ఉండడము, నొప్పులు, ఒళ్ళంతా నొప్పులు ఉండడము, ఈ లక్ష లక్షణాలు ఉంటాయి. సో ఈ లక్షణాల్లో ఏ లక్షణం ముందు వచ్చినా కానీ దగ్గరలో ఉన్న kidney డాక్టర్ దగ్గరికి వెళ్ళి kidney పరీక్షలు చేసుకోవడం మంచిది. కానీ కొంతమంది ఏ లక్షణాలు లేకున్నా కానీ మనము సంవత్సరానికి ఒకసారి kidney పరీక్షలు చేయించుకోండి అని చెప్తాం. ఎవరికి చెప్తాము? బీపీ ఉన్న వాళ్ళకు, షుగర్ ఉన్న వాళ్ళకు, తర్వాత ఇంట్లో ఎవరికన్నా kidney సమస్య ఉన్న వాళ్ళకు, ఎవరైతే నొప్పుల మాత్రలు ఎక్కువగా వాడతారో వాళ్ళు, లేకపోతే మళ్ళీ మళ్ళీ మూత్రం ఇన్ఫెక్షన్ వస్తుందో వాళ్ళు, వాళ్ళకి ఏ స kidney సమస్య లక్షణాలు ఏవి లేకపోయినా మనం పరీక్ష చేసుకోమని, kidney పరీక్ష చేయించుకోమని చెప్తాం. సంవత్సరానికి ఒకసారి చేయించుకోవాలి. ఏం పరీక్ష చేయించుకోవాలి? ఒకటి సీరం క్రియాటినిన్ అని ఒక బ్లడ్ టెస్ట్ చేస్తాము. రెండోది యూరిన్లో ప్రోటీన్ క్రియాటినిన్ రేషియో అని ఇంకో యూరిన్ టెస్ట్ చేస్తాం. ఈ రెండు టెస్ట్ చేసుకుంటే బేసిక్ మినిమం kidney ఎలా పనిచేస్తుంది, ఏమైనా సమస్య ఉందా అని తెలుస్తుంది. దీని తర్వాత ఫర్దర్ ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కడుపు స్కానింగ్ టెస్ట్ కానీ, బ్లడ్ హీమోగ్లోబిన్ పర్సంటేజ్ కానీ ఇవన్నీ అవసరం పడుతుంది. సో ఈ పరీక్షలు చేసుకున్న తర్వాత ఏ సమస్య లేదు అంటే ఏం ప్రాబ్లం ఉండదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఒక సంవత్సరానికి ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. వీటిల్లో ఏ సమస్య ఉన్నా, ఏ ప్రాబ్లం బయటపడితే దగ్గరలో ఉన్న kidney డాక్టర్ని కలిసి దానికి తగిన సలహా తీసుకోవాలి.